ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. మీనరాశి ఫిబ్రవరి నెల రాశి ఫలితాలు చూద్దామండి. ఈ మాసం మీరు అనుకోనివన్నీ చూస్తారు. అలానే మీ బ్యూటీ మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తారు. సింపుల్గా చెప్పాలంటే రోజు ఫేస్ వాష్ యూజ్ చేస్తారు. ఎవడైతే అసలు సరిగ్గా మొహం కూడా కడుక్కోడో వాడు ఏవేవో ప్రోడక్ట్స్ వాడు ఫేస్ మీద అప్లై చేస్తాడు. ఈ ఫిబ్రవరి మాసం అనుకోని ప్రదేశాలకు వెళ్తారు, శ్మశానానికి వెళ్తారు, హాస్పిటల్కి వెళ్తారు, పోలీస్ స్టేషన్కి వెళ్తారు. మీకు అక్కడ ఏం పని ఉండదు, కానీ మిమ్మల్ని ఎవరో తీసుకెళ్తారు. కొంతమంది అయితే మెడిటేషన్ సెంటర్స్కి వెళ్ళి మెడిటేషన్ చేస్తారు. ఎక్కువ శాతం ఈ మన ఆర్ట్ ఆఫ్ లివింగు, సద్గురు అవన్నీ ఉంటాయి కదా, అలాంటి ప్లేసెస్కి వెళ్ళి మెడిటేషన్, ధ్యానం చేస్తారు. కొంతమంది బాగా ఈ చలి ప్రదేశాల్లో తిరిగి దగ్గు జలుబు కూడా తెచ్చుకుంటారు మీనరాశిలో ఈసారి కొంతమంది. సో మీరు వెళ్ళే ముందు ఒక్కసారి ఆలోచించి వెళ్ళండి అని నేను చెప్తున్నా. తర్వాత కొత్త బట్టలు కొంటారు, కొత్త షూస్ కొంటారు, స్పెషల్గా వైట్ కలర్ దుస్తులు కొంటారు. తర్వాత మీనరాశి వాళ్ళు ఇంకా చూసుకుంటే మనము ఈసారి వీళ్ళు ఇంట్లో వీళ్ళ ప్రతాపం అనేది ప్రదర్శిస్తారు. అంటే వీళ్ళు చేసే పనుల వల్ల లేకపోతే వీళ్ళ మాటల వల్ల వీళ్ళ ఇంట్లో వీడేదో చేసేబోతున్నాడని ఫీల్ అయిపోతారు అందరూ. అంటే ఒక రకమైన ఇంట్లో ఇంట్లో వాళ్ళు వీళ్ళని కొంచెం కింద మీద చూస్తూ ఉంటారు, ఎస్పెషల్లీ స్టూడెంట్స్ని. వీడు ఏదో చేయబోతున్నాడు రా, అరే వీడు ఏదో చేసేస్తాడు రా. అదే జాబ్ చేసే వాళ్ళైతే వాళ్ళ వైఫ్ ముందు చూసావా అని ఒక అహంకారం అనాలా ఏమనాలో మరి నేను సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నా. But there will be some self satisfaction which you will try to present before others. చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, విపరీతంగా బాగా ఆనందం ఆ ఫేజ్లో ఉంటారు. ఇంట్లో మాత్రం మీరు ఒక హీరో, ఒక వారియర్, ఒక ప్రిన్స్ ఆ ఫీలింగ్లో ఉంటారు. ఏమనుకుంటున్నావురా నా గురించి, ఏమనుకుంటున్నావే నువ్వు నన్ను నన్ను చూసి, ఈ టైప్లో మాట్లాడతారు సరదాగా, సీరియస్ కాదు, in a comical way comical way. తర్వాత మనం మాట్లాడిన ఇంకో పాయింట్ ఉంది, దైవ ఆరాధన బాగా చేస్తారు, గుడికి వెళ్తారండి. నేను ప్రతి రాశి వాళ్ళకి మీరు గుడికి వెళ్ళాలి అని చెప్తాను, కానీ ఈ రాశి వాళ్ళు ఈసారి ఆటోమేటిక్ గుడికి వెళ్తారు గుడికి వెళ్తారు. అది కాకుండా ఏదో కనెక్షన్ ఫీల్ అవుతారు పైన దేవుడితో.
Some divine connection. అంటే ఒక రకంగా చాలా అసలు ఒక మత్తులో, దేవుడి ఆరాధనలో లేకపోతే ఏదో ఒక మత్తులో ఊగుతూ ఉంటారు. అంటే భలే ఇంట్రెస్టింగ్, మంచి ఇంట్రెస్టింగ్ మాసం మీనరాశి వాళ్ళకి. పాజిటివ్ పీపుల్ గురించి మాట్లాడుతున్నారు, నెగిటివ్ వాళ్ళ గురించి మాట్లాడట్లే. నెగిటివ్ వాళ్ళ జీవితంలో ఏమి చేయలేరు, దేనికి పనికిరారు, వాళ్ళు శుద్ధ దరిద్రం. I'm talking only about positive people. So ఇప్పుడు పాయింట్ ఏంటి, వీళ్ళు వ్యాపారాలు, జాబు ఏం చేస్తారు? ఫ్రాంక్గా చెప్పాలంటే జాబ్ ఎలా ఉందో అలానే నడుస్తుంది, వ్యాపారం ఎలా ఉంది అలానే నడుస్తుంది. కానీ వ్యాపారంలో బాగా ఖర్చు, ఇన్వెస్ట్మెంట్ పెడతారు. ప్రాఫిట్ ఇప్పుడే రాదు సుమా, ప్రాఫిట్ రావడానికి ఇంకా టైం ఉంది, ఇంకో నెల. ఇప్పుడు విపరీతమైన ఇన్వెస్ట్మెంట్ చేస్తారు మీరు మీ బిజినెస్ కోసం, డబ్బు పెడతారు బాగా. నెక్స్ట్ మంత్ వస్తుంది, నెక్స్ట్ మంత్, నెక్స్ట్ ఇయర్ డబ్బు అంతా బాగుంది, జాబ్ బాగుంది, వ్యాపారం బాగుంది, వ్యాపారంలో డబ్బు పెడతారు, జాబ్లో అందరు మిమ్మల్ని మంచిగా మాట్లాడతారు, ఆల్ is well. కానీ పాయింట్ ఏంటంటే, నెల థీమ్ ఏంటంటే మీరు చాలా హ్యాపీగా ఉంటారు, అదొక కిక్లో ఉంటారు. సో కానీ మనం అందరి గురించి పాజిటివ్ అని చెప్పలేము, కొంతమంది నెగిటివ్ కూడా ఉంటుంది, కొంతమంది మాదిరిగా ఉంటుంది జాతకం. సో అలాంటి వాళ్ళు ఏం చేసుకోవాలి? ఫస్ట్ పాయింట్ వీళ్ళు ఏం చేసుకోవాలంటే ఈ మాసం వీళ్ళు ధ్యానం చేయాలి. మినిమం ఒక ఐదు నిమిషాలు నామజపం. శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త. రోజు కనీసం ఫైవ్ మినిట్స్ అయినా చేయండి. తప్పకుండా గురువారం రోజు దత్తాత్రేయ స్వామి దగ్గరికి వెళ్ళి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కూర్చొని రండి. మీనరాశి వాళ్ళు, ఇంకొకటి ధనురాశి వాళ్ళు చాలా స్పీడ్గా డెవలప్మెంట్ అనేది ఉంటుంది. వేరే రాశులకి లేదు, మళ్ళీ ఓన్లీ రెండు రాశులకే ఉంది. తప్పు చేస్తే ఇమ్మీడియట్గా తెలిసిపోతుంది వీళ్ళకి తప్పు చేస్తున్నాము అని, అందరికీ తెలియదు అది. అందరూ ఏం చేస్తారంటే తప్పు చేశారనుకోండి, ఆ తప్పు చేస్తూనే ఉంటారు, మంచి పని చేస్తే మంచి పని చేస్తూనే ఉంటారు. కానీ ఎవడైనా ఒకడో ఎవడో ఒకడు అంద అంటే అందరూ ఎక్కడో ఒక చోట ఇరుక్కుంటారు. అక్కడి నుంచి బయటపడడానికి ఎక్కువ ఛాన్స్ మీనరాశి వాళ్ళకి, ధనుర్రాశి వాళ్ళకి ఉంటుంది. కాబట్టి రకంగా చెప్పాలంటే మీరు అదృష్టవంతులు. కానీ మీ అదృష్టాన్ని మీరు మెయింటైన్ చేసుకోవాలంటే, ఆ ఫ్లక్చుయేషన్ని మీరు గమనించాలంటే దత్తాత్రేయ స్వామినే మీకు దిక్కు. కుదిరితే గానుగాపురం వెళ్ళిరండి, అక్కడ మీకు మంచి జరుగుతుంది. తర్వాత కుదిరినంత వరకు మీ గురువుల ఆశీర్వాదం తీసుకోండి, పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వండి. చాలామంది పెద్దవాళ్ళకు గౌరవం ఇవ్వక గురుగ్రహం నాశనం చేసుకొని అవకాశాలు లేక రోడ్డున ఒక మూలన పడి ఉంటారు. సో మనం అర్థం చేసుకోవాలి అది.
మీనరాశి వాళ్ళు ఎప్పుడు గౌరవించాలి గురువులని, లేకపోతే దరిద్రం అనేది వెనకాల నుంచి వచ్చేస్తుంది, వచ్చి పట్టేసుకుంటుంది, ఇంకేం లేదు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి, నోటికి వచ్చినట్టు మాట్లాడకూడదు గురువుల గురించి. ప్రతి మనిషికి మనం రుణపడి ఉండాలి, దేవుడికి గ్రాటిట్యూడ్ ఉండాలి. ఈ జన్మ ఇచ్చాడు, ఇంత ఇంత మంచి ఇల్లు ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు, రోడ్డు మీద ఏం పడలేదు, గుర్తుపెట్టుకోండి. ఏమీ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ జీవితాల కంటే మీ జీవితం చాలా బాగుంది. సో గమనించాల్సిన విషయం, చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. సో ఇప్పుడు మనం చేసుకోవాల్సింది చెప్తాను. గురువారం రోజు దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళండి, సాయిబాబా ఆలయానికి వెళ్ళండి, రాఘవేంద్ర స్వామి ఆలయానికి వెళ్ళండి, శ్రీపాద శ్రీవల్లభ స్వామి పీఠానికి వెళ్ళండి. అంతా మీ మంచికే జరుగుతుంది. ఎప్పుడు బెంగ పెట్టుకోవద్దు మీనరాశి వాళ్ళు. చాలామంది మీనరాశి వాళ్ళు, ధనుర్రాశి వాళ్ళు నేను చూసాను, నాకు ప్రమోషన్ ఎప్పుడు వస్తుంది, నేను నెక్స్ట్ స్టెప్ నా లైఫ్లో నేను నెక్స్ట్ స్టెప్ ఎప్పుడు వేస్తాను అని వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, వెయిట్ చేయకండి, మీ పని మీరు చేస్తూ వెళ్ళండి. ఇంకోటి, ఎక్కువ ఆలోచించొద్దు. I'm the deserving one అని ఎప్పుడు అనుకోవద్దు. I'm one of the deserving one అని అనుకోవాలి. నా టైం వచ్చినప్పుడు ఇక్కడ అందరు లైన్లో ఉన్నాడండి, ఒకటి తర్వాత ఒకటి, ఒక్కడి తర్వాత ఇంకొకడికి దేవుడు ఇస్తూ ఉంటాడు వరాలు. Please wait in the line, sorry for the delay. మీకు అర్థమైంది అనుకుంటా. కొంచెం వెయిట్ చేయండి, దేవుడు ప్రతి ఒక్కడికి అవకాశం ఇస్తాడు. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటా. మీకు అర్థం కాకపోతే చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్తాను, ఏమి ఆలోచించొద్దు, మీ పని మీరు చేస్తూ వెళ్ళండి, అంతా మంచి జరుగుతుంది. శ్రీ గురుదత్త, జయ గురుదత్త.